ఎందుకు లేదు అంటే ఇదంతా మహావిష్ణువే, నాతో సహా, అనుమానం ఏం లేదు. ఇక్కడ ఒకే ఒక స్వరూపం అనబట్టే మాట్లాడగలుగుతాం. ఎప్పుడు advaitham భయాన్ని పోగొడుతుంది, dvaitham భయం కల్పిస్తుంది. రెండున్నాయి మూడున్నాయంటే భయం కలుగుతుంది, ఉన్నది ఒక్కటే అంటే భయమే లేదు. అదే నువ్వు ఉన్నది ఒక్కటే, ఏకమేవాద్వితీయం బ్రహ్మ తత్వమసి అహం బ్రహ్మాస్మి. ఒక్క ఉన్నది ఒక్కటే, అది అద్వితీయం బ్రహ్మ. అది ఎవరు? తత్వమసి, అది నువ్వే అని గురువుగారు అన్నాడు. శిష్యుడు అనుభవపూర్వకంగా తెలుసుకుని అహం బ్రహ్మాస్మి గురువర్య, నేనే అదని అర్థమైంది, ఇంకేం లేదు. అంచేది ఎన్ని గ్రంథాలు చదివినా, ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఎన్ని పదవులు నిర్వహించినా, ఎంత అధికారం చలాయించినా, ఎంత ఐశ్వర్యంతో ఉన్నా, చివరికి ఎన్ని దాన ధర్మాలు చేసినా అదేదో కలిసి వస్తుంది అనుకోవద్దండి. దాన ధర్మాల వల్ల పుణ్యం వస్తుంది. పుణ్యం వస్తే స్వర్గానికి వెడతావు. స్వర్గానికి వస్తే నిన్న చెప్పుకున్నాం కదా, మామూలుగా టీ కొట్లో టీ వాడు ఇస్తాడు, అక్కడ రంభ టీ ఇస్తుంది, అంతకంటే ఏం లేదు. ఇక్కడ రంభ ఇచ్చినా యథవటి పంచదార అయిపోతే సరిగ్గా ఉండదు. ఎందుకు వచ్చిన గొడవ? మన అంతకంటే సద్ది సిద్దిపేటలో టీ నయం కదా. ఇంకెవరు అప్సరసలు టీ ఇచ్చినా టీ టీయేనండి, ఏముంది అక్కడ? పైగా ఈ రంభ మనం ఒక్కడికే ఇస్తుందా? మనలాంటి పుణ్యాత్మలే సిద్దిపేట వాళ్ళే ఇంకో ముగ్గురు ఉంటారు. వాళ్ళని చూడగానే వీడు ఎప్పుడు గుళ్ళోకి వెళ్ళలేదు, వీడు ఇక్కడికి వచ్చాడు, అయిపోయింది, నీకు అసూయ వచ్చింది ఇక్కడ. ఇంకా రంభ ఎందుకు, స్వర్గం ఎందుకు? మన బుద్ధి మార్చుకున్నప్పుడు మనం స్వర్గానికి వెళ్ళినా ఒకటే, సిద్దిపేటలో ఉన్నా ఒకటే. ఆ బుద్ధి మార్చుకోవాలి. అందుకని దాన ధర్మాల వల్ల కూడా పుణ్యం వస్తుందండి, మోక్షం రాదు. ఎందుకంటే దాన ధర్మాలు పైగా చేయగా చేయగా, సేవా కార్యక్రమాలు చేయగా చేయగా ఏం అహంకారం వస్తుంది? నేను చేశా, నేను చేశా, నేనే చేశా, ఇంకెవరూ చేయాలా, ఇది పోయేంత వరకు మోక్షం లేదు ఇక్కడ. ఈ అహంకారం రాకుండా ఉండాలి అంటే నేను కేవలం యంత్రంగా వినియోగింపబడ్డా, అదిగో ఆ పార్వతీ పరమేశ్వరుడే ఇదంతా చేశారు అనే భావన ఉండాలి, అది మోక్షం. ఆత్మానం నైవజానంది. అందుకని నేను అనేది ఎవరో నువ్వు తెలుసుకోకపోతే అంతా దండగే. అది ఎటువంటి చెప్పాడు ఉదాహరణ చెప్పాడు, దర్వీ పాకరసం యథా. దర్వి అంటే తెడ్డు, పాకరసం అంటే వండే పదార్థం. ఒక ఆయన పరమాన్నం పాయసం వండుతున్నాడండి. ఆ పాయసంలో తెడ్డు పెట్టి తిప్పుతారు కదా, తిప్పి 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 తిప్పాక ఆయనకి ఆ తెడ్డుతో పాయసం ఎలా తీశాడు. తీసి తెడ్డు ఇందులో తిరిగావు కదా, తిరిగావు కదా అని తెడ్డు పైకి లేపి ఈ పాయసం యొక్క రుచి ఏమి అన్నట్టు. తెడ్డు చెబుతుందా? చెప్పలా. కానీ ఆ తెడ్డు పైకి లేపినప్పుడు పొరపాటున ఒక పాయసం బొట్టు ఈయన నాలిక మీద పడింది. నాలిక వెంటనే చెప్పింది బ్రహ్మాండంగా ఉందని. అప్పుడు ఆయనకు రాకుండా ఆలోచన ఒకటి వచ్చింది, నాలిక బయట ఉంటేనే రుచి ఇంత గ్రహించింది కదా, ఇందులో పెట్టి తిప్పితే ఇంకా బాగా ఎంత తిప్పుతుందో అనుకున్నాడు.